ఒకటే లాంగ్వేజ్ వచ్చా?
ఒకటే.
ఎన్నొచ్చా?
ఒకటి రెండు హిందీ, ఇంగ్లీష్, తెలుగు అంతే కదా మేడం మనకు.
పోనీలే, అన్ని లాంగ్వేజ్లలో ప్రపోజ్ చేశారు. Thank you.
Okay,
<laughs> బాగుంది. అయితే నేను ఒక డైలాగ్ చెప్తా మీకు, మహేష్ బాబు డైలాగ్ చెప్తా.
thank you ma'am.
ఎవడికి కొడితే దిమ్మ తిరిగి mind block అయిపోద్దో వాడే పండుగాడు.
Blank అయిపోద్దు వాడే పండుగ పండుగ.
దీన్ని మీరు హ్యాపీగా ఎలా చెప్తారో చెప్పండి.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుందో వాడే పండు.
వాడే పండు. ఓకే, బాగుంది. ఇదే డైలాగ్ ని భయానకంలో చెప్పండి.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో వాడే పండు.
సూపర్ సూపర్, బాగుంది.
Yeah madam.
ఇంకా ఏపీలోకి వెళ్తే వైఎస్ఆర్సీపీ జగన్ గారి వాయిస్ వినిపించరా?
Yeah madam, Jagan గారి వాయిస్.
అందరు ఎదురు చూస్తుంటారు ఈ వాయిస్ కోసం. ఓకే.
ఒకటి మాత్రం నిజం చెప్తా ఉన్నా, అవుతుంటాయి కానీ మనం ముందుకు వెళ్తూ ఉండాలి. ఇవన్నీ ఎదుర్కొని మనం పార్టీకి ముందుకెళ్తేనే మనం బాగుంటుంది. సింహం ఎప్పుడైనా సింగిల్గానే వెళ్తుంది, పందుల్లా వచ్చి వాళ్ళు గెలిచారు, అయినా ఏం కాదు, ఎప్పటికీ ప్రజల మనసులో మనం ఉంటాము అని చెప్తున్నాను. జాగ్రత్తగా ఉండండి. మీ అందరికీ రెడ్ బుక్ బ్లాక్ బుక్ ఏదో పెట్టారంట, చాలా జాగ్రత్తగా ఉండండి. కానీ జగన్ని ఏం చేయలేరని చెప్తా ఉన్నా. ఇలా మరి వైలెంట్ ఉన్నా మేడం.
జగన్ ఏం చేయలేడని చెప్తున్నారా? మొత్తానికి బాగుంది. అంటే మీరు ఒక మిమిక్రీ ఆర్టిస్ట్గా చాలా అందరి వాయిస్లు బాగా చాలా చక్కగా ఉన్నాయి. వాళ్ళని ఇక్కడ లైవ్ లో చూస్తున్నట్టుగా ఉంది.
యా యా.
హ్యాపీ దానికి. అంటే ఒక ఆర్టిస్ట్గా వెళ్తానంటున్నారు మీరు, ఒక సింగర్గా వెళ్తానంటున్నారు, వెళ్ళబోతున్నాను అంటున్నారు. ప్రతి అంటే
అంటే సింగర్గా అనుకోలేదు మేడం. యాక్చువల్లీ నేను అప్పుడు నాకు పాట కూడా గుర్తులేదు. 2018లో జనసేన సాంగ్ పాడాను, చండ ప్రచండ వెలుగై. ఆ సాంగ్ నేనే పాడాను.
ఒకసారి పాడరు.
చండ ప్రచండ వెలుగై నిప్పులు కొరిగే శ్వాసై జనసేనాని అని పాడాను అనమాట. సో అది బాగా వెళ్ళింది పాట.
అంటే ఆ సాంగ్ మరి చాలా పాపులర్ అని కూడా విన్నాం మేము కూడా యూట్యూబ్ లో. అంత పాపులర్ సాంగ్ కదా. ఎప్పుడైనా అంటే పవన్ కళ్యాణ్ కలిసి ట్రై చేశారా మీరు?
అంటే అయిపోయింది, అతను గెలిచాడు. ఇంకా గెలిచాక ఇంకా ఫుల్ బిజీ కదా మేడం, అప్పుడన్నా ఇస్తుండనేమో, కానీ అయిపోయిన తర్వాత ఇప్పుడు చాలా బిజీ కదా, కలవలేదు ఇంకా.
కలవలేదు.
అసలు అపాయింట్మెంట్ దొరికేటట్టు కూడా లేదు కదా మేడం ఇప్పుడు.
మీకు నచ్చిన హీరో ఎవరు?
నాకు మహేష్ బాబు అంటే ఇష్టం.
ఓ, మహేష్ బాబు అంటే ఇష్టం. మరి కలిసారా ఎప్పుడు?
కానీ మహేష్ బాబు వాయిస్ చేయమని మాత్రం అనకండి మేడం.
అంటే మహేష్ బాబు ఇష్టం అన్నారు కదా, మరి ఆయన వాయిసే కదా ఫస్ట్ మీరు ట్రై చేయాలి.
అసలు నేను ఎప్పుడు అనుకోలేదు మేడం వాయిస్ చేయాలని కూడా అనుకోలేదు.
అనుకోలేదా?
యా,
ట్రై చేస్తున్నారా? పోనీ
ట్రై చేస్తాను కానీ మ్యాక్స్ సెట్ అవ్వదు మేడం అనుకుంటా అంతే.
సెట్ అవ్వదు అనుకుంటున్నారు. ఓకే, సూపర్. నారా లోకేష్ గారి వాయిస్.
నారా లోకేష్ ఏమన్నాడండి ఆ రోజు? జగన్ ఏవేవో హామీలు ఇచ్చాడు, ఏం చేశాడు ఇప్పుడు?
ఏం చేశాడు? ఇప్పుడు అధికారంలో ఉన్నది నేను మీ హామీలు అన్నీ నెరవేరుస్తాను. నన్ను మీరు గెలిపించారు కాబట్టి మీ అందరికీ న్యాయం చేసే బాధ్యత నాది. మా నాన్నారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, మన ముగ్గురు కూటమి ఉంది. కూటమి 100% చేద్దాం. ప్రజలకు న్యాయం చేసే వరకు మనం నిద్రపోవద్దు. ఏమంటారు? అవునా కదా?
అవునవును. నిజమే.
<laughs>
అవునవును. ఎందుకంటే ఆ వాయిస్ నిజంగా నారా లోకేష్ గారి వాయిస్‌ని ఎవ్వరు కూడా ఇమిటేట్ చేయడం అనేది అసంభవం.
చేయలేరు. Yeah madam.
వాస్తవంగా మీరు మాత్రం మంచిగా దించారు.
హ్మ్. <laughs>
చూసుకోండి జాగ్రత్త.
నేను అందుకే పాజిటివ్‌గానే మాట్లాడాను కదా మేడం.
ఆ! చూసుకొని చెప్తున్నారు.
యాహ్!
ఎక్కడైనా ఎవరికైనా నెగెటివ్‌గా ఎళ్ళకుండా మంచిగా పాజిటివ్, పాజిటివ్ తీసుకొని.
యాహ్! పాజిటివ్‌గానే. అతనేం మాట్లాడుతున్నాడో వాళ్ళ రూపంలోనే నేను మాట్లాడి వింటున్నా గానీ, వాళ్ళు మాట్లాడింది ఎప్పుడు నేను సెటైరికల్‌గా నేను చేయట్లేదు కదా మేడం.
లేదు. లేదు.
ఎందుకంటే మనం అమ్మో! మనం చూసుకోవాలి కదా మేడం ఫస్ట్.
పెద్దలతో ఎందుకు పంచాయతీ అంటారా?
పంచాయతీలు.
<laughs> పెద్దలతో ఎందుకు పంచాయతీలు గానీ, ఏదేమైనప్పటికీ వాళ్ళ వాయిస్‌లయితే చాలా సూపర్‌గా చేశారు.
<laughs> ఆ! హ్మ్.
ఇప్పుడు ఏపీ రాజకీయాల వాళ్ళయి చేశారు. ఇటు తెలంగాణ రాజకీయ నాయకులయి చేశారు.
హ్మ్. హ్మ్.
చాలా బావుంది మీ వాయిస్.
యాహ్! ఇప్పుడు Kodali Nani voice.
కానీ అదే అడగబోతున్నా మీరన్నారు.
Yeah! Yeah! Thank you so much.
Okay.
అది కొడాలి నాని అంటే కొంచెం బూతులు ఉంటాయన్నమాట.
ఆ!
కాకపోతే we have to
అయి వింటూనే ఉన్నాం ప్రతిరోజు. ఇంకేముంది మళ్ళీ.
అంటే మరీ అన్ని బూతులు ఉండవులే మేడం.
<laughs> అయితే ఆయన స్వయంగా వస్తే అన్ని బూతులుంటాయి.
కాకపోతే అతను మాట్లాడాలంటే అండ్ వాయిస్ వస్తుంది కాబట్టి కొంచెం ఉంటది.
ఇప్పుడు ఆయన వాయిస్ వస్తుంది కాబట్టి కొంచెం లిమిట్‌లో ఉంటాయని మాకర్థమైంది.
అవును.
చెప్పండి.
<clears throat> ఏం చేస్తారు? అవును, ప్రభుత్వం పోయింది, అయితే ఏం చేస్తారు? ఓ పెద్ద ఏదో పీకతారంట. నా బొచ్చిగాడు ఆడేం చేస్తాడు? ఎవడేం చేస్తాడు? నన్ను ఎవడేం పీకలేడు. ఇప్పుడు చెప్తున్నా, ఏ బాబు వచ్చినా నన్ను ఏం చేయలేడు. ఎవడాడు? ఆడు నన్ను చేస్తాడా? చెప్తున్నా, ఒక్కొక్కరికి పగిలిపోద్ది ఏమనుకున్నారు? ఏంటారా మీరు అసలు? ఏంటారా నా ఇంటి మీదకి వస్తారా? రండి చూసుకుందాం, గుడివాడ రండిరా చూద్దాం. సవట సన్నాసి దద్దమ్మలారా, ఏంటారా మీరు పీకేది?
సూపర్.
<laughs>
మంచిగా ఉంది. యానిమేషన్‌కి మంచి వాళ్ళ వాయిస్‌లు సూపర్ పనికొస్తాయి. చాలా బాగుంది.
యాహ్! అలా ఉంటది.
సూపర్ మస్తుంది. చాలా బావుంది. కొడాలి నానిది గూడా.
అది అంబటి ఆ టైంలో నేను నేర్చుకుంది కొడాలి నాని. దాని తర్వాత అంబటి రాంబాబు.
హ్మ్.
అసలు ఇప్పుడు మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదనే విషయం మీకు తెలియజేస్తా ఉన్నా. ఎవరండి సుకన్య?
హ్మ్.
సుకన్య ఎవరో నాకు నిజంగా తెలీదు.
హ్మ్.
నేను సుక్కు సుక్కు అనేది మా ఎవరది మా పిఏని. మీరందరూ కలిసి సుకన్య సుకన్య అంటారు. ఎవరండి సుకన్య? ఎవరు సుకన్య? వాళ్ళు బాగా మాట్లాడండి అనుకుంటున్నారు.
అంబటి రాంబాబు.
అదే అప్పుడే
అంబటి రాంబాబుది మస్తుంది. మంచిగా.
ఎవరు గంట అరగంట అంటారు. ఏమిటమ్మా ఇదంతా నాకు వచ్చిన తలనొప్పి?
హ్మ్.
గంట అరగంట అన్నాడు. నా ఫోన్ కాలే అది.
హ్మ్.
ఎవడో మాట్లాడిన దానికి నన్ను ఎందుకు ఇరుక్కుంటాను అనవసరంగా? ఏమో.
పొలిటీషియన్ అంటే ఆల్ పొలిటీషియన్ మీద అంటే ఒక రాజకీయాల మీద మీ ఒపీనియన్ ఏంటి?
No comment madam.
No కామెంటా?
సరే.
అంటే ఏంటి చెప్పలేకపోతున్నారా? లేకపోతే ఇరుక్కుపోతానేమో అని భయం.
వాళ్ళు అసలు అనుకుంటాం గానీ, మన యాక్టర్స్ ఎవరు పనికిరారు మేడం వాళ్ళ ముందు.
వాహ్! సూపర్.
అది.
సూపర్. ఈ ఒక్క డైలాగ్ చాలు ఇంగ.
చాలా.
ఇంగేం అడగనింగ. అయిపాయే. అంటే సినిమా యాక్టర్లు పనికిరారంటారు.
ఆ! అసలెవ్వరు పనికిరారు మేడం వాళ్ళ ముందు.
ఇదైతే 100% నిజంగా.
నంబర్ 1 జెన్యూన్ యాక్టర్స్ వాళ్ళు.
Genuine actors, politicians.
actor యాహ్!
మీ విషయానికొస్తే ఒక యాక్టర్‌గా నేను ఎళ్ళబోతున్నాను. అంటే ట్రై చేస్తున్నాను.
హ్మ్.
చిన్న చిన్నవి చేస్తున్నా అన్నారు.
హ్మ్.
నేను మంచి స్థాయికి ఎదగగలను ఒక ఆర్టిస్ట్‌గా అని అంటున్నారు.
హ్మ్. యాహ్!
ఇది ఓవర్ కాన్ఫిడెంటా?
మంచి స్థాయికి నేను ఎదుగుతానని చెప్పలేదు మేడం. ఒక స్థాయికి ఎదగాలని అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
ఆ ప్రయత్నమే నేను చేస్తున్నాను.
హ్మ్.
అని మాత్రం నేను ఇందాక కూడా చెప్పాను మేడం. ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు. ఓన్లీ కాన్ఫిడెన్స్‌తోని మాత్రమే వెళ్తున్నాను.
హ్మ్.
సో, డిపెండ్ అపాన్ అంతే. మన టాలెంట్ అంతే.
కాన్ఫిడెన్స్ అనుకోవచ్చు. ఓవర్ కాన్ఫిడెంట్ కాదంటారు.
మన కాన్ఫిడెన్స్‌తో పాటు మనం వెళ్తున్నాం. ఓవర్ కాన్ఫిడెన్స్‌తో కాదు.
హ్మ్.
By the God grace అంతే.
చాలా మంది ఓవర్ కాన్ఫిడెంట్‌తో ఇండస్ట్రీకొస్తున్నారు.
ఇండస్ట్రీకెళ్ళి అవును మేడం.
వస్తున్నారు.
కొందరు బోర్ల బొక్కలు కూడా పడతారు.
నేను ఇది పొడి చేయగలను, అది పొడి చేయగలను, నా అంత తోపు లేడు, తురుంకారు లేడు అని చెప్పేసి వచ్చేస్తున్నారు చాలా మంది.
యాహ్! యాహ్! మేడం.
అంటే ఇట్లా అంటున్నాను తప్పుగా అనుకోవద్దు చూసేవాళ్ళు కూడా.
అవును.
అట్లా చాలా మంది వస్తున్నారు.
హ్మ్.
ఇక్కడ టాలెంట్ ఉన్నోడిని తొక్కేసి ఏ టాలెంట్ లేనోడు పైకొస్తున్నారు.
పైకొస్తున్నారు. అవును.
మరి అందుకే నేను అడుగుతున్నా, అంటే ఒక మిమిక్రీ ఆర్టిస్ట్‌గా మీరు ఫేమస్ అవుతూ ఉన్నారు. మిమిక్రీలో చాలా నెంబర్ 1 అని నేను చెప్పగలను గానీ, ఆ మిమిక్రీని నమ్ముకొని నేను ఆర్టిస్ట్‌ని కూడా అవుతాననేది నాకు ఓవర్ కాన్ఫిడెంట్ అని నేను అంటున్నా.
హ్మ్. అంటే మేడం నేనేమంటున్నా అంటే ఇప్పటిదాకా నేను చెప్పాను కదా madam. Mimicry artist can do everything.
హ్మ్.
నేను ఇందాక చెప్పాను కదా మేడం. నేను అందుకే యాక్టింగ్‌లో కూడా వెళ్తున్నా. నేను కొన్ని టీడీపీ స్కిట్స్ కూడా చేశాను.
హ్మ్.
అందులో వెబ్ సీరీస్‌లో కూడా చేశాను. వాళ్ళు మంచి నేమ్ వచ్చింది నాకు. సో, ఆ రూపంలో నేను వెళ్దాము.
సో
సరే why not we go there. దానికి ఎందుకు రీచ్ కాలేము అన్న చిన్న తపన అంతే. వెళ్దాం.
మీరు స్టేజ్ పెర్ఫార్మన్స్ చేసినట్లలో మీరు చాలా హ్యాపీగా ఫీల్ అయిన మూమెంట్ ఏంటి?
స్టేజ్ పర్ఫార్మెన్స్ కాదు కదా మేడం. నేను ఫిల్మ్ ఛాంబర్‌కెళ్ళాను ఒకసారి.
ఓకే.
ఫిల్మ్ ఛాంబర్‌కెళ్తే మన
హ్మ్.
నాగినీడు గారు అక్కడే ఉన్నారనమాట.
ఓకే.
అతన్ని కలిసాననమాట. సార్ ఇది పరిస్థితి, నేను మీలా చేస్తాను. ఏంటి నువ్వు నాలా చేస్తావా? అన్నాడు. అవును సార్ చేస్తాను సార్ నేను.
<laughs>
అవునా చెయ్యి. దాని తర్వాత మిర్చిలో డైలాగ్ చెప్పాననమాట.
హ్మ్.
<clears throat>
హ్మ్. హ్మ్. మాకోసం ఒకసారి.
యాహ్!
ఆ!
మా ఊరు పాలేరు బిడ్డ, మీ బడిలో చదివితే గొప్పదవుతుందంటగా, చేర్పించుకోరే. అంటే సార్ మేనేజ్మెంట్ కోటా మొత్తం సీట్స్ అయిపోయాయి సార్. డబ్బా నేను కట్టక కాదు, కడితే నేను ఒక్కనే మంచోడిని అవుతా, నువ్వు మంచోడు అవ్వాలిగా. ఇలా చేసుకుంటూ పోతే మనం చేయలేం సార్. డబ్బుతో వ్యాపారమా? సారా దుకాణం పెట్టుకో. చూడు రేపటి నుంచి ఇది బడికి వస్తుంది. దీన్ని చూసి మా ఊర్లో చాలా మంది చదువుకోవాలనుకుంటారు. వాళ్ళ కోసం మళ్ళీ నేను ఈ గడప తొక్కకూడదు, అర్థమైందా? ఇది చేశాను.
సూపర్.
బాగా చేసావురా అన్నాడు అతనే.
నిజంగా. <laughs> అది కూడా కాంప్లిమెంట్, ఎందుకంటే బాగా చేసావు, సూపర్ ఇది.
Best compliment.
ఎందుకంటే మిర్చి సినిమాలో కూడా ఈ సీన్ హైలైట్ చాలా హైలైట్ సీన్ అది.
హైలైట్ సీన్ అవుతుంది. అవును.
దాన్ని మా కోసం వినిపించినందుకు చాలా thanks. అదే విధంగా అప్పుడు నాగినాయుడు గారు ఏమన్నారు మీతో?
Thank you ma'am. మాట్లాడాను మేడం. మాట్లాడిన తర్వాత సార్ నాకు మీ వాయిస్ అని చెప్తే వాయిస్ చేశాను. దాని తర్వాత అతను ఏ బాగా చేసావురా, అచ్చం నాలాగే చేసావే అన్నాడు. అదే sir, thank you sir, thank you అని చెప్పి దాని తర్వాత నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది సార్ ఇట్లా ఇదే అంటే సరే చూద్దాం అన్నాడు. అది
సరే చూద్దాం అన్నారు. కానీ డెఫినెట్ గా మీరు ఈ మిమిక్రీ ఆర్టిస్ట్ గా గానీ ఆర్టిస్ట్ గా గానీ ఇండస్ట్రీలో చాలా ఉన్నత స్థాయికి ఎదగాలని మేము కూడా కోరుకుంటున్నాము. కాకపోతే ఇప్పుడు మిమ్మల్ని ఒక ర్యాపిడ్ క్వశ్చన్స్ అడుగుదాం అనుకుంటున్నాం.
Super madam.
<laughs> మీరు ఓకే కదా?
Yeah madam, sure.
కేవలం ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళ గురించే అడుగుతాను నేను.
యా.
మా కోసం మెగాస్టార్ చిరంజీవి గారి వాయిస్.
నిజంగా ఈ రోజు కనుక చూసుకున్నట్టయితే చాలా సంతోషంగా ఉంది. ఎన్నో రోజుల తర్వాత మళ్ళీ నువ్వు ఇంటర్వ్యూ చేయడం చాలా సంతోషంగా ఉందమ్మా. Thank you, thank you so much and I love you.
Super. అంటే మొత్తానికి నా ఇంటర్వ్యూ మీదేమంటారు. చిరంజీవి గారు అంటే ఒక్క మాటలో మీ opinion?
Super madam, megastar, real megastar.
అంతే ఇక. బాలయ్య బాబు.
మరి చాలా చూసుంటాం, ఏమేమో చూసుంటాం, ఎన్ని ఎన్ని చూస్తే కానీ ఇక్కడ వరకు రాము. చెప్పేది నువ్వు గాడిద. అది దబిడి దిబిడే, మనతో ఆటలొద్దు తెలుసుగా. మనదంతా ఫ్యాక్షనిజం, over confidence, over expectation. అదే నోరు మూసుకో.
అమ్మని మీకు మాత్రం గ్యారెంటీగా బాలయ్య బాబు టార్గెటే. ఇలా విన్నారంటే ఏమిరా నన్నే ఇమిటేట్ చేస్తావని మీకు పడింది, మీకు అయింది ఇంకా ఖచ్చితంగా మూడింది.
బాలయ్య బాబు గారు సారీ, కేవలం మేము ఇమిటేట్ చేశాను అంతే నేను.
మూడింది ఇంకా. కానీ బాలయ్య బాబు గారిని దించేశారు, పక్కా దించేశారు.
Yeah, thank you.
బాలయ్య బాబు గారి గురించి మీరు ఒక్క మాట.
సూపర్ మేడం. అంటే మన బయటికి అలా కనిపిస్తారేమో కానీ చాలా మంచి వ్యక్తి అతను.
నిజంగా నిజంగా లెజెండరీ తను.
యా. లెజెండరీ.
మనసు అయితే చిన్న పిల్లలే కదా.
చిన్నపిల్లలు Yeah.
Okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.